హాయ్ హలో నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడైతే నేను పప్పు అయితే ప్రిపేర్ చేశానండి, ఆకుకూర పప్పు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదండి. మనం దీన్ని చపాతీతో అయినా తినవచ్చు, పూరీలోకైనా చాలా బాగుంటుంది, రోటీకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బచ్చలి కూర అంటామండి మేము, బచ్చలి ఆకు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా విటమిన్స్ ఉంటాయి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు, టమాటో, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. అలాగే పప్పు కూడా టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నానండి. సో ఈ దీంట్లో విటమిన్స్ అనేది చాలా బాగుంటాయి. పిల్లలు ఉత్తగా వండితే తినరు కదండి. సో ఇలా అయితే మనం పప్పులో వేసి అయితే ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడైతే పప్పు అయితే టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను కదండి. దాంట్లోకి గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, టమాటో, అలాగే చింతపండు కూడా వేసుకున్నాను. మనం వాటిని కింద పప్పు పైన వేసుకోవాలండి, ఎందుకంటే మంచిగా కుక్ అవుతాయి, మంచిగా ఉడికిపోతాయి. సో పైన అయితే బచ్చలి ఆకు ఉంటుంది కానీ అది అయితే సన్నగా కట్ చేసి పెట్టుకొని త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అక్కడక్కడ మట్టి కూడా ఉంటుంది కదా ఇసుకలాగా. So two tie two three times అయితే వాష్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశానండి, two spoons chilli powder add చేశానండి. మనం నేనైతే ఫస్టే వేస్తానండి, ఫస్ట్ వేస్తేనే మంచిగా కుక్ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను మనకి ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. మనం తర్వాత ఉడికిపోయాక మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయితే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారా, నేనైతే విజిల్ అయితే పెట్టేసానండి. ఫోర్ విజిల్స్ అయితే పెట్టాను, చక్కగా ఉడికిపోతుంది. చూసారా, వాటర్ క్వాన్ వాటర్ కూడా కరెక్ట్ సరిపోయాయండి. చూసారా, మనం కింద టమాటో, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేయడం వల్ల త్వరగా అంటే త్వరగా మంచిగా కుక్ అయిపోతుంది. సో దీన్ని అయితే నేను ఒక గి గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే పోపు వేసుకుందామండి. దీంట్లో అయితే కొద్దిగా అయితే ఆయిల్ వేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పప్పులోకి. సో ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూను జీరా అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆవాలు అయితే కొద్దిగా ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది పప్పులోకి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే డ్రై చిల్లీ అండి, ఎండుమిర్చి ఇవి కూడా వేసుకున్నాను. వేసుకున్నాక అలాగే నేనైతే ముందే వెల్లుల్లి అయితే దంచి పెట్టుకున్నానండి, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ అయితే కొత్తిమీర అయితే వేయలేదు. ఇక్కడైతే లాస్ట్కి గార్లిక్ అయితే యాడ్ చేశాను. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. మనం పసుపు దాంట్లో కూడా వేసుకున్నాము పప్పులోకి. సో ఇప్పుడైతే నేను ఇంగువ కూడా వేసుకున్నానండి, కొద్దిగా టేస్ట్ అయితే బాగుంటుంది.
సో పప్పులో మనం పసుపు వేసుకున్నాం కదా, సో ఇక్కడైతే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పోపు అయితే రెడీ అయిపోయింది. పోపుని అయితే దాన్ని పప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. పప్పు అయితే మనకి రెడీ అయిపోతుంది యాడ్ చేసుకున్నాక. ఇప్పుడు చూసారా, పప్పులోకి అయితే యాడ్ చేశాను, క్లిప్ అనేది మిస్ అయిపోయింది. చూసారా ఎంతో టేస్టీ అయిన బచ్చలి కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం పప్పులోకి ఏ ఆకుకూర వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. బచ్చలి కూర అయితే చాలా విటమిన్స్ ఉంటాయి, పిల్లలైతే ఉత్తగా తినలేరు అనేసి ఇలా అయితే పప్పులో అయితే వేసి చేస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనం దీన్ని రోటీ, చపాతీ, పూరి చాలా బాగుంటుంది పప్పు అయితే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.